Friends, ప్రస్తుతం దేశవ్యాప్తంగా ipl ఫీవర్ నడుస్తుంది. cricket లవర్స్ను ఉర్రూతలూగిస్తూ ipl రెండు వేల ఇరవై నాలుగు సగం సీజన్ను పూర్తి చేసుకుంది. ఈ హాఫ్ సీజన్లోనే రికార్డుల మీద రికార్డులు బద్దలు కావడంతో పాటుగా సరికొత్త ఘనతలు సృష్టించబడ్డాయి. తాజాగా మరో ఘనత నమోదైంది. మరి సగం సీజన్ పూర్తయిన తర్వాత ఈ ipl లో నమోదైన రికార్డుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ipl రెండు వేల ఇరవై నాలుగో సీజన్ ఎన్నడూ లేని విధంగా ప్రేక్షకులను అలరిస్తుంది. ఇక జట్లు సృష్టించే రికార్డుల గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈ సీజన్లో బౌలర్ల కంటే బ్యాటర్లే ఎక్కువగా రెచ్చిపోతున్నారు. మరీ ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు ప్రత్యర్థుల పాలిట యమకింకరులుగా మారారు. ఇక ఈ ipl లో మొత్తం డెబ్బై నాలుగు మ్యాచ్లు జరగాల్సి ఉండగా చెన్నై వర్సెస్ లక్నో మ్యాచ్తో ముప్పై ఏడు మ్యాచ్లు పూర్తయ్యాయి. దీంతో సగం సీజన్ పూర్తయింది. ఈ క్రమంలో ipl లో ఎన్నడూ లేనంతగా ఈసారి రికార్డులు బద్దలవుతున్నాయి. ఇప్పటికే ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది రన్ రేట్తో ipl లో అత్యధిక స్కోరింగ్ సీజన్గా రికార్డుల్లోకి ఎక్కింది. ఇక ఈ సీజన్లో ఇప్పటికే తొమ్మిది సెంచరీలు నమోదు కాగా ఆరు వందల అరవై ఎనిమిది సిక్సర్లు బాదారు ఆటగాళ్లు. అంతేకాక ipl హిస్టరీలోనే అత్యధిక టీమ్ స్కోర్ రెండు వందల ఎనభై ఏడు పరుగుల రికార్డును సన్ రైజర్స్ హైదరాబాద్ తన పేరిట లిఖించుకుంది. అంతకుముందు ఉన్న రికార్డునే రెండు వందల డెబ్బై ఏడు పరుగుల రికార్డును బద్దలు కొట్టింది. కాగా పదిహేడేళ్ల ipl చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రికార్డ్స్ క్రియేట్ అవుతూ ఉండడం ప్రేక్షకులకు మస్తు కిక్కిస్తుంది. ఫోర్లు సిక్సర్ల వర్షంలో అభిమానులు తడిసి ముద్దవుతున్నారు. మరి సగం సీజన్ పూర్తయ్యేసరికి ఈ రేంజ్లో ఘనతలు లిఖిస్తే ఇక పూర్తి సీజన్ను ముగిసేసరికి ఇంకెన్ని రికార్డులు బద్దలవుతాయో. మరి ఈ ipl సీజన్పై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.